వచ్చారు. బహుశా ఆయన వచ్చి కూడా మన మందిరానికి ఒక 5-6 ఏళ్ళు దాటిపోయి ఉండొచ్చు. ఒకవేళ నేను విజయవాడలో ఉండుంటే తరచూ ఏదో ఒక సభలోనో సమావేశంలోనో కలుస్తూ ఉండేవాళ్ళం. మన దైవజనులు డేవిడ్ రాజు గారితో చాలా సన్నిహితంగా, ఎంత అన్యోన్యంగా ఇరువురు కూడా పరిచర్యలో పాల్గొంటూ ఉండేవారు. మరి దైవజనులు కొద్ది నిమిషాలు మనకి వర్తమానం అందిస్తారు. అనంతరం మరికొన్ని నిమిషాలు కూడా మనం వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
ముందుగా దేవునికి వందనాలు. ఈ సమయాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు, సంఘస్థులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. చిన్న ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు. గత విశ్రాంతి దినము నుంచి ఇప్పుడు వారికి మమ్మల్ని అందరినీ కాచి కాపాడి పోషించి సజీవ లెక్కలను చేరు నాయన, నీకు వందనాలు. ఎందుకు పనికిరాని వాడిని, అయోగ్యుని, అల్పుణ్ణి నన్ను బలపరచండి. నీ సన్నిధి తోడుగా ఉంచి నీ ఆత్మతో నింపి మీరే మాట్లాడి నీ నామాన్ని మహింపరచుకోండి. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. నేను మాట్లాడే అంశము విడిచిపెట్టుట వలన పొందుకునే ఆశీర్వాదము. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రలయమును రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడాను. అమ్మ అందరు నా వైపు చూడండి. ఇక్కడ నోవాహును చూస్తున్నామండి. నోవాహుతో దేవుడు చెప్తున్నాడు, కొన్ని దినాల్లో జలప్రలయము రప్పించి ఈ భూమిని సర్వనాశనం చేయబోతున్నాను, నీ ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసుకోమన్నప్పుడు నోవాహు దేవుని మాట విని దేవునికి లోబడ్డాడు. ఆ రోజుల్లో నోవాహు మనుషులను హెచ్చరించాడు, మీ జీవితాలను మార్చుకోండి, మీ బ్రతుకులు మార్చుకోండి, పాపాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి నమ్ముకోమంటే కొంతమంది హేళన ఎగతాళి. ఈ రోజుల్లో కూడా చాలామంది క్రైస్తవులు చూసి హేళన ఎగతాళి. యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు, యేసుక్రీస్తు రక్షకుడు, యేసుక్రీస్తు నమ్ముకోమంటే కొంతమందికి హేళన ఎగతాళి. ఆ రోజుల్లో నోవాహుని హేళన ఎగతాళి చేసిన వారందరూ జలప్రలయములో కొట్టుకుపోయారు. ఏదో ఒకరోజు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించపోతే నీవు కూడా జలప్రలయమని నరకానికి వెళ్ళిపోతావు.
చాలామంది యేసు ప్రభు నమ్ముకోవాలంటే వాయిదాలు వేస్తారండి. నా వయసు 30 సంవత్సరాలు, నా వయసు 40 సంవత్సరాలు, నేను 70-80 సంవత్సరాలు బ్రతుకుతా, చనిపోయే ముందు యేసు ప్రభు నమ్ముకుంటానని వాయిదాలు వేస్తారు. రేపేం జరుగుతుందో నీకు తెలియదు. మానవుని జీవితము నీటి మీద బుడగలాంటిది. రోడ్డు మీదకి వెళ్తే యాక్సిడెంట్లు, కరువులు, భూకంపాలు, సునామీలు. నీ జీవితానికి గ్యారంటీ లేదు. ఒక ముసలమ్మ సముద్రంలో పడవలో ప్రయాణం చేస్తుంది. ఆ సముద్రం మీద భయంకరమైన తుఫాను, గాలి, వర్షము. ఆమె ఆనందంతో పాటలు పాడుకుంటుంది. మిగిలిన వాళ్ళకి ఆమె చూసి కోపం వచ్చింది. ముసలమ్మ, నువ్వేమిటి ఇంత జలసాగా ఇంత ఆనందంగా ఉన్నావు? నీకేమాత్రం ప్రాణం మీద భయం లేదు. భయంకరమైన తుఫాను, గాలి, వర్షం వస్తుంది, మనం చేరవలసిన చోటు చేరతామలేదు, నీకు మాత్రం ప్రాణం మీద భయం లేదంటే ఆమె ఒక మాట చెప్పిందండి, చనిపోతే యేసు దగ్గరికి వెళ్తా, బ్రతికితే మా కూతురు దగ్గరికి వెళ్తా. అలాంటి నిశ్చిత నీకుందా? నేడే రక్షణ దినము. ఆ రోజుల్లో నోవాహు ఒక్కడే మంచివాడు. నోవాహు చేసిన పనులు దేవునికి సంతోషాన్ని కలిగించేయి. నోవాహు నిందారహితుడు, నీతిపరుడు, దేవునితో నడిచినవాడు. నోవాహు లోకాన్ని విడిచిపెట్టి తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. నోవాహు కుటుంబాన్ని దేవుడు అద్భుతంగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఆది కాండము 30 అధ్యాయము 22వ వచనము, 30:22.
దేవుడు రాహేలును
దేవుడు రాహేలుని జ్ఞాపకము చేసుకొని ఆమె మనవిని చాలండి.
ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను.
ఇక్కడ రాహేలుని చూస్తున్నామండి. రాహేలు చాలా అందగత్తె అన్నమాట. బహుశా గర్వించుండొచ్చు, నేను చాలా అందగత్తెనని. అందుకే దేవుడు కొంతకాలము ఆమె గర్భాన్ని మూసేశాడండి. కొంతమందికి డబ్బు ఉంటే గర్వం, కొందరు ఎర్రగా ఉంటే గర్వం, కొందరు ఎత్తుగా ఉంటే గర్వం, కొందరికి మగపిల్లలు ఉంటే గర్వం, కొందరికి డిగ్రీలు ఉంటే గర్వం, కొందరికి అధికారం ఉంటే గర్వం, కొందరికి జడబారుంటే కూడా గర్వమేనండి. ఈ రాహేలు గర్వించింది, నేను చాలా అందగత్తెనని. అందుకే దేవుడు కొంతకాలము ఆమె గర్భాన్ని మూసేశాడు. ఆమె ఎప్పుడైతే పశ్చాత్తాపడి తన గర్వమును ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు ఆమె మనవిని ఆమె గర్భాన్ని తెరిచాడు. నువ్వు అనుకోవచ్చు, నా వివాహమై 10 సంవత్సరాలు, నా వివాహమై 6 సంవత్సరాలు, నాకు పిల్లలు లేరని బాధపడుతున్నావా? ఒకవేళ అందమనే గర్భము నీలో ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే రాహేలు మనవిన్న దేవుడు నీ మనవిని నీ గర్భాన్ని తెరుస్తాడు. హల్లెలూయా. నాకు తెలిసిన ఒక అమ్మాయి మచిలీపట్నంలో డబ్బుల మీద చదువుతుంది. ఆమె చాలా అందగత్తె అన్నమాట. ఆమెకెన్నో సంబంధాలు వచ్చాయి. ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి వంక పెట్టేది. పొట్టిగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, ఎత్తుగా లేడు, డిగ్రీలు లేవని. ఇప్పుడు ఆ వయసు 45 సంవత్సరాలండి. ఇప్పుడు ఆమె బాధపడుతుంది, ఒకప్పుడు నేను అందముగా ఉండి మోసపోయాను, ఇప్పుడు నన్ను ఎవరు చేసుకోవటానికి ముందుకు రావట్లేదు, నా వయసు 45 సంవత్సరాలు, కనీసం 10th class తప్పిన వాడైనా పర్వాలేదు నేను చేసుకుంటానని పశ్చాత్తాపడుతుంది. అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము. ఈ రాహేలు కూడా గర్వించిందండి, నేను చాలా అందగత్తినని. అందుకే దేవుడు కొంతకాలము ఆమె గర్భాన్ని మూసేశాడు. ఆమె ఎప్పుడైతే పశ్చాత్తాపడి తన గర్వమును ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు ఆమె మనవిని ఆమె గర్భాన్ని తెరిచాడు. హల్లెలూయా. ఆది కాండము 39వ అధ్యాయము 12వ వచనము, 39:12. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి చాలండి. అమ్మ నా వైపు చూడండి. ఇక్కడ యోసేపును చూస్తున్నామండి. యోసేపు పోతీఫరు ఇంటికి వెళ్ళినప్పుడు ఒంటరిగా తన భార్య ఉంది. యోసేపు మీద మనసు పారేసుకుని నాతో శయనించమని చెప్పగా యోసేపు పాపమని వస్త్రాన్ని విడిచిపెట్టి పారిపోయాడు. యోసేపుకు అవకాశం వచ్చినా పాపం చేయలేదండి. కొంతమంది ఎదురు చూస్తారు, ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు పాపం చేద్దామని. కొంతమంది అనుకోవచ్చు, నేను చేసేది ఎవరికి తెలియదు, నన్ను ఎవరు చూడలేదు అనుకోవచ్చు. నీ గురించి నీ భర్తకు తెలియపోయినా, నీ గురించి నీ భార్య తెలియపోయినా, నీ గురించి మీ తల్లిదండ్రులు తెలియపోయినా, మీ గురించి మీ స్నేహితులు తెలియపోయినా, మీ గురించి మీ సంఘస్థులు తెలియపోయినా, మీ గురించి మీ పాస్టర్ గారికి తెలియపోయినా, దేవునికి నీ నడక, నీ పడక, నీ ఆలోచనలు అన్నీ తెలుసు. రేపు దేవుని దగ్గర నిలబడితే నీ డేటా అంత వచ్చేస్తుంది, నువ్వు ఒప్పుకోక తప్పదన్నమాట. యోసేపుకు అవకాశం వచ్చినా పాపం చేయలేదు, పాపానికి దూరం ఉండి అద్భుతమైన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈ లోకము పాపానికి సాదృశ్యము. పాపమనే లోకములోను జీవించిన పాపానికి దూరంగా ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీ పాడి పంటల్ని, నీ చదువుని దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. యోసేపు పాపమని వస్త్రాన్ని విడిచిపెట్టి పారిపోయి అద్భుతమైన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మొదటి రాజులు 17వ అధ్యాయము 13వ వచనము, 17:13. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును. చాలండి. నా వైపు చూడండి. ఇక్కడ ఏలియాని చూస్తున్నామండి. ఏలియాతో దేవుడు చెప్తున్నాడు, కొన్ని దినాల్లో కరువు రాబోతుంది, నువ్వు సారేపతి విధవరాల దగ్గరికి వెళ్ళు, నిన్ను పోషిస్తుంది అన్నప్పుడు ఏలియా ఆ విధవరాల దగ్గరికి వెళ్ళి ఆమెతో చెప్తున్నాడండి, ముందు నాకు ఒక అప్పం చేసిమ్మంటే ఆమె ఆలోచించింది, అయ్యా నా దగ్గర కొద్ది పిండి మాత్రమే, కొద్ది నూనె మాత్రమే ఉన్నది, ఈ కరువు రాకముందు నేను నా కుమారుడు తిని చనిపోవాలని మారు మాట మాట్లాడింది. ఏలియాని చెప్పింది చేయమన్నప్పుడు ఆమె లోబడిందండి. చాలామంది వాక్యం వింటారు, వాక్యానికి లోబడరు. కొంతమంది సేవకుల మాట వినరు. ముందే ఆమె తిరస్కరించింది, తరువాత లోబడింది. ఏలియాకు అప్పం చేసి ఇచ్చిన తర్వాత కరువు దాటిపోయింది. తొట్టులో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. చాలామంది దేవునికి ఇవ్వటానికి వెనకాడతారండి. చిన్న కుటుంబము, చిన్న వ్యాపారము, సాలీసాలిని జీతము, దేవునికి ఇచ్చి నేనేం తినాలని సాకులు చెప్తారు. కొంతమంది అయితే మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏం పెడతారంటారు. దేవుణ్ణి అడగటమే కానీ దేవునికి ఎవరు. కొంతమంది 10 రూపాయలు కానికేసి 10 లక్షల అప్పు తీర్చమని ప్రార్థన చేస్తారు. ఎంతమ్మా? 10కి 10 లక్షలు అన్నమాట. అడగటంలో తప్పులేదు కానీ దేవునికి ఇవ్వాల్సినవి ఇవ్వాలండి. ఒక పాస్టర్ గారు వయసు 60 సంవత్సరాలు. ఆయన ఎంతో కాలం నుంచి ఒక యవనస్తుడిని సేవ కొరకు తోడుగా ఇమ్మని ప్రార్థన చేస్తున్నాడు. ఒక పల్లెటూరు వెళ్ళి సువార్త సభలో ప్రసంగించిన తర్వాత ఒక అమ్మ ముందుకొచ్చింది. పాస్టర్ గారు, మా అబ్బాయిని సేవ కొరకు సమర్పించుకున్నాను, నీకు అవసరమైతే మా అబ్బాయిని తీసుకువెళ్ళమని పాస్టర్ గారికి బదులు చెప్పింది. ఈ పాస్టర్ గారికి ఎక్కడ లేని సంతోషం వచ్చింది. నేను ఎంతో కాలం నుంచి ఒక యవనస్తుడిని సేవ కొరకు తోడుగా ఇమ్మని ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా మనం విని ఈ గ్రామంలో ఒక యవనస్తుడిని ఇవ్వబోతున్నాడని చాలా ఆనందపడిపోయాడు. సరే అమ్మ, మీ అబ్బాయిని పంపించన్నాడు. లేదయ్య గారు ఇంటికొచ్చి మా అబ్బాయిని తీసుకువెళ్ళమని బదులు చెప్పింది. పాస్టర్ గారు ఇంటికెళ్ళి వరండాలో కూర్చున్నాడు. ఏడమ్మా మీ అబ్బాయి అంటే ఇంట్లోకి రమ్మంటుంది. ఇక చూసుకోండి, పాస్టర్ గారికి టెన్షన్ ఎక్కువైపోయింది. ఇంట్లోకి రమ్మంటుంది, తలుపులేసి కొడుతుంది ఏంటని భయం భయంతో లోనకెళ్ళాడు. తరువాత ఆమె ఒక మాట చెప్తుందండి, అయ్యా నాకు ముగ్గురు మగపిల్లలు, ఒక అతను ఇంజనీరు, రెండో అతను డాక్టరు, మూడో అతను సేవకిచ్చా. అతని పరిస్థితి ఏంటంటే పోలియోలో 2 కాళ్ళు 2 చేతులు పోగొట్టుకున్నాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవునికి శ్రేష్టమైన ఇవ్వాలి. కొంతమంది లావు కోడిగుడ్లు ఇంట్లో పెట్టుకుని చిన్న చిన్న కోడిగుడ్లు తెచ్చి దేవునికి ఇస్తారు. మంచి మీ ఇంట్లో వండుకుంటారు, పనికిరాని బియ్యం దేవుడికి ఇస్తారు. కొంతమంది చిల్లర డబ్బులు చిరిగిపోయిన నోట్లు దేవునికి ఇస్తారు. 100, 500, 1000 రూపాయలు మాత్రం దాచుకుంటారు. నేను దేవునికిచ్చి దివాలా తీసాను, అడుక్కు తింటున్నాను, అప్పులు పాలయ్యాను, నా మైండ్ చెడిపోయింది అనేవారు ఎవరు లేరండి. బాటా కంపెనీ దేవుడికిచ్చి అద్భుతంగా ఆశీర్వదించబడింది. కోల్గేట్ కంపెనీ దేవుడికిచ్చి అద్భుతంగా ఆశీర్వదించబడింది. మనం పొద్దుండే లేవగానే మన నోట్లో Colgate brush, Colgate paste, Colgate powder నువ్విచ్చి శోధించినప్పుడు నీ కుటుంబాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీ పాడి పంటల్ని, నీ చదువుని దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. విధవరాలు లేమిని విడిచిపెట్టిందండి. నాకు లేదనే బాధను మర్చిపోయింది. దైవజనుడికి ముందు అప్పము చేసిచ్చిన తర్వాత కరువు దాటిపోయింది. తొట్టులో పిండి అయిపోలేదు, బుడ్డులో నూనె అయిపోలేదు. యోనా గ్రంథము యోనా గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం, 1-2, 2వ వచనం సగభాగం నుంచి అమ్మ. నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను కనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని. చాలండి అమ్మ, నా వైపు చూడండి. ఇక్కడ యోనాని చూస్తున్నామండి. యోనాతో దేవుడు చెప్తున్నాడు, నేను ఈ నినివే పట్టణాన్ని నాశనం చేయబోతున్నాను, నీవు వెళ్ళి వాళ్ళకి సువార్త ప్రకటించమంటే యోనాకి నచ్చలేదండి. నినివే వెళ్ళమంటే తర్షీషు వెళ్ళటానికి ఓడ ఎక్కాడు. యోనా పట్ల దేవుడి ప్రణాళిక ఉంది. నీ పట్ల నా పట్ల దేవుడి ప్రణాళిక ఉంటే నీకేముళ్ళు పెట్టి నిన్నెలా ఉంచి ఆయన పని చేయించుకోవాలో ఆయన బాగా తెలుసండి. అప్పుడు సముద్రం మీద భయంకరమైన తుఫాను, గాలి వర్షాన్ని దేవుడు అనుమతించాడు. అప్పుడు యోనాని ఎత్తి సముద్రంలో పడవేయగానే తిమింగలం మింగేసిందండి. అప్పుడు యోనాకు బుద్ధి వచ్చింది, నన్ను వెళ్ళమన్నది నినివే, నేను వెళ్ళేది తర్షీషు, ఈ ఉపద్రవం నా గురించి అని చేప కడుపులో పశ్చాత్తాపడి తన అవిధేయతను ఒప్పుకొని విడిచిపెట్టి నినివే వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు దేవుడు అందరిని అక్కడ రక్షించాడు. హల్లెలూయా. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులకు లోబడరు, కొంతమంది ఉద్యోగస్తులు అధికారులకు లోబడరు, కొంతమంది భార్యలు భర్తలకు లోబడరు. నేను ఒక గృహానికి వెళ్తే భర్త భార్య అని పిలుస్తున్నాడు, షారా అంటే ఆమె లోన్ నుంచి యారా అనుకుంటూ వస్తుంది. చూసారండి, అవిధేయత అన్నమాట. కొంతమంది బయట ఏమండి అంటారు, ఇంట్లో సచ్చినోడు కూర్చో అంటారన్నమాట. సొదొమ గొమొర్రాన్ని కొన్ని దినాల్లో నాశనం చేయబోతున్నాను, మీరందరూ ఊరు విడిచి ఎవరు వెనుకకు తిరిగి చూడకుండా వెళ్ళిపోమన్నప్పుడు లోతు భార్య వెనుకకు తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది. ఆమెలో మనం ఏం చూస్తున్నామండి? అవిధేయత అన్నమాట. కొంతమంది చర్చికి గంట లేటు, అరగంట ముందు వెళ్ళిపోతారు. అదే ఎమ్మెల్యే గారు వచ్చి, అమ్మ మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు పేర్లు ఇస్తే మనిషికో సేరేస్తాము, సాయంత్రం 4 గంటలకి పంచాయతీ ఆఫీస్ దగ్గర రామంటే మనోళ్ళు 10 కాడ నుంచే వెళ్ళటం మొదలెడతారు. ఎందుకని లేటుకు వచ్చిన వాళ్ళు చెప్పాలి, చీరల కోసం అన్నమాట. చర్చికి అయితే అయిపోయే ముందు వస్తారు, కొంతమంది కానుక వేయటానికి వస్తారు, కొంతమంది పండగలకే వస్తారండి, కొంతమంది బల్లారాధనకు వస్తారు. అది చాలా తప్పు. 6 దినాలు నీ చదువులో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పనిపాట్లలో నిన్ను కాచి కాపాడినప్పుడు 7వ దినాన ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్తుతించాలి, ఆయన మహింపరచాలి, ఆయన ఘనపరచాలి, ఆయన ఆరాధించాలి. యోనా అవిధేయతను విడిచిపెట్టి నినివే వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు దేవుడు అందరిని అక్కడ రక్షించాడు. హల్లెలూయా. యోహాను సువార్త చివరికి వచ్చేసాం, 5-6 నిమిషాలే. యోహాను సువార్త 8వ అధ్యాయం 11వ వచనం, 8:11.
ఆమె లేదు ప్రభువా నేను. అందుకు యేసు, నేనను నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని. చాలండి. అమ్మ నా వైపు చూడండి. ఇక్కడ ఒక స్త్రీని చూస్తున్నామండి, వ్యభిచారముతో పట్టబడిన స్త్రీని. ఆ రోజుల్లో మోషే ధర్మశాస్త్రం ప్రకారము రాళ్లతో కొట్టి చంపాలి. ఆ స్త్రీని యేసు ప్రభువారి దగ్గరికి తీసుకొచ్చారు. యేసు ప్రభువారు మీలో పాపము లేనివారు రాయి విసరమన్నప్పుడు అందరూ రాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎందుకని? అందరూ పాపం చేస్తూ పాపంలో జీవిస్తున్నారు. వ్యభిచారముతో పట్టబడిన స్త్రీ యేసు ప్రభువారు మాత్రమే అక్కడ మిగిలి ఉన్నారు. యేసు ప్రభువారు ఆమెని అమ్మ అని పిలుస్తున్నాడండి. ఈ లోకములో త్రాగుబోతులను కానీ, వ్యభిచారులను కానీ, దొంగలను కానీ ఏమాత్రం ప్రేమించరు. మన దేవుడు ప్రేమామయుడు, కరుణగల దేవుడు, జాలిగల దేవుడు, ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు, ఆదరించే దేవుడు, హత్తుకునే దేవుడు. ఆ స్త్రీని అమ్మ అని పిలుస్తున్నాడు. అమెరికా నుంచి తెల్లదొరలు ఒక నలుగురు ఇండియా వచ్చారండి. ఇండియాలో మనుషులు ఎలా ఉంటారని 2 రోజులు టౌన్లో మనుషుల మీద రీసెర్చ్ చేసి, మూడవ రోజు పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు మనుషులు ఎలా ఉంటారని పల్లెటూరు బయలుదేరి వెళుతూ వెళుతూ ఉండగా సమాధిలో ఒక అమ్మాయి ఇసురుగారితో ఇసురుతుందండి. దేంతో ఇసురుతుందండి? ఇసురుగారితో సమాధికి ఇసురుతుంది. వాళ్ళకేమో అర్థం కాల, ఇండియాలో ఇలాంటి స్త్రీలు ఉంటారా, చనిపోయిన భర్తలకి గాలి ఆడదని ఇసురుతారేమోనని ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను అభినందించారు. చనిపోయిన భర్త తిరిగి రాడు, నీ దుఃఖాన్ని విడిచిపెట్టు, నీ బాధను మర్చిపో అంటే ఆమె ఒక్కసారి గట్టిగా ఏడ్చి కళ్ళు తుడుచుకున్న మాట చెప్తుంది, అయ్యా నా బాధ అంతా ఒకటే, నా భర్త చనిపోతూ చనిపోతూ వీలునామా రాశాడు. ఆ వీలునామాలో ఏమని రాశాడంటే, కనీసం సమాధి ఆరే వరకైనా రెండో పెళ్లి చేసుకోవద్దని రాశాడు. సమాధి ఆరిపోవాలి, రెండో పెళ్లి చేసుకోవాలి. భర్త లేడే అనే బాధ, వేదన, దుఃఖము హామీలో లేదు. రెండో పెళ్లి కోసం తాపత్రయం అన్నమాట. కొంతమంది భార్యలు ఉంటే వేరే భార్యతో, భర్త ఉంటే వేరే భర్తతో పాపం చేస్తారు. ఈ స్త్రీ మరెన్నడూ పాపం చేయలేదు, అద్భుతమైన ఆశీర్వాదాన్ని పొందుకుంది. హల్లెలూయా. రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నేను ఒక పల్లెటూరు అమ్మని చదివేసి నా వైపు చూడండి. నేను ఒక పల్లెటూరు కరపత్రాలు పంచడానికి వెళ్ళాను. చెట్టు కింద 10 మంది ఉండారు. 10 మందికి 10 కరపత్రాలు ఇచ్చాను. హెడ్డింగ్ ఏంటంటే పాపులను రక్షించటానికి క్రీస్తు యేసు వారు ఈ లోకానికి వచ్చారు. హెడ్డింగ్ చదివి వాళ్ళు నాతో మాట్లాడారు. మీరేం చేస్తారంటే, నేను పాస్టర్ గారిని అన్నా. సరే మా మాట వినమన్నారు, చెప్పమన్నాను. ఇక్కడ పాపులు ఎవరు లేరు, అర్థమైందమ్మా, అందరూ కాపులే. పాపులు ఊరి చివరు ఉంటారు వెళ్ళమన్నారు. బైబిల్ అయితే ఒప్పుకోదండి. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నువ్వు ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, ధనవంతుడు అయినా, పేదవాడు అయినా, నీ కుటుంబంలో, నీ ఉద్యోగములో మేలుల ఆశీర్వాదాలు కలగపోవటానికి కారణం పాపం అండి. పాపం మనసులో పెట్టుకుని 10 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన దేవుడు నీ ప్రార్థన వినడు. ఎక్కడేసిన గొంగలి అక్కడేనన్నమాట. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనము, ఏలయనగా ఎడ్ల యొక్కయో మేకల యొక్కయో రక్తము మానవుల పాపములను తీసివేయుట అసాధ్యము. చాలామంది పాపాలు పోతాయని రకరకాల పనులు చేస్తారండి. జంతువులు బలిస్తే పాపాలు పోతాయి, యజ్ఞాలు యాగాలు చేస్తే పాపాలు పోతాయి, దానా ధర్మాలు చేస్తే పాపాలు పోతాయి, వస్త్రదానం చేస్తే పాపాలు పోతాయి, అన్నదానం చేస్తే పాపాలు పోతాయి అనుకుంటారు. కొంతమంది 40 రోజులు నల్ల బట్టలు, కొంతమంది 40 రోజులు తెల్ల బట్టలు, కొంతమంది 40 రోజులు నల్ల బట్టలు వేస్తారు, కొంతమంది పేర్లు మార్చుకుంటారు, కొంతమంది డ్రెస్సు మార్చుకుంటారు. డ్రెస్సు మార్చుకున్నా, పేర్లు మార్చుకున్నా నీ హృదయాన్ని మార్చుకోపోతే దేవుడు నిన్ను క్షమించడు. ఒక జమీందారు రోజు వాకింగ్కి వెళ్తుంటే ఒక పందిని మురుగుంట్లో చూశాడు. ఈ పంది ఎప్పుడు మురుగుంట్లో పడుకుంటుంది, ఈ పంది జీవితాన్ని మార్చాలని ఒకరోజు పందిని తీసుకొచ్చి శుభ్రంగా స్నానం చేయించి మెళ్ళో బంగారపు గొలుసు తొడిగి తళుక్కు తళుక్కుమని గౌను పందికి తొడిగాడు. పందికి స్వీటీ అని పేరు పెట్టాడు. ఏం పేరమ్మా? స్వీటీ అన్నమాట. తనతో పాటు వాకింగ్ తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తూ తీసుకెళ్తూ, మీరెవరు ఈ పంది జీవితాన్ని మార్చలేకపోయారు, మా స్వీటీ ఇక మురుగుంట్లో పడుకోదు, మురుగు వాసనే పడదు, చూసుకోండు అని తనతో పాటు వాకింగ్ తీసుకెళ్తున్నాడు. ఈ పంది అనుకుంటుంది, అబ్బాయి ఈ రోజు నేను చాలా అందంగా ఉన్నానని ఊపుతా ఊపుతా నడుస్తుందండి. నడిచిన చేపు బాగా నడిచింది, మురుగుంట కనపడగానే ఎగిరి మురుగుంట్లో పడిపోయింది. కొంతమంది చెప్తారు, అయ్యగా నేను 15 రోజులు మందు జోలికే వెళ్ళా, మందు వాసనే పడట్లా, కావాలంటే నా నోరు వాసన చూడండి అంటారు. ఈ 15 రోజులు ఆ 15 రోజులది 2-3 రోజులు తాగేస్తారండి. అది మార్పు కాదు, పూర్తిగా ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. కొంతమంది పాటలు పాడతారు, వాక్యం చదువుతారు, ఆదివారం ఆదివారం చర్చికి వస్తారు, హృదయాన్ని మాత్రం దేవునికి ఇవ్వరు. నేను ఒక యవనస్తుని అడిగా, నీ హృదయాన్ని దేవుడికి ఇచ్చావంటే సారీ అన్నాడు. సారీ ఏంటి బాబు, రాకడెప్పుడు వస్తుందో, నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలన్నప్పుడు నా హృదయాన్ని 2 సంవత్సరాల కిందటే నా లవర్కి ఇచ్చేసాను అన్నాడు. ఎవరికి ఇచ్చాడమ్మా? లవర్కి అన్నమాట. కుర్రోళ్ళు మొదట్లో మిమ్మల్ని పొగుడుతారు, నువ్వు లేనిదే నేను ఉండలేను, నిన్ను చూడని క్షణం ఒక యుగము, నీకోసం ఏమైనా చేస్తానంటారు. సావమానండి, సావంటే భయము, సావనే సావరు. మొదట్లో మిమ్మల్ని పండు కప్పలాగా ఉన్నామంటారు, 6 నెలలు అయిన తర్వాత ఎండి చేప అంటారు. ఇక చూసుకోండి మీకు శ్రమలే. ఒక వ్యక్తి నాకు తెలుసు, ఒక అమ్మాయిని ప్రేమించి లవ్ మ్యారేజ్ చేసుకుని వేరే చోట కాపురం పెట్టాడు. మొదట్లో ఆమె మైసూరు పాకం అంటే నాకు ఇష్టం అంది. మనోడు మైసూరు వెళ్తాకు సిద్ధమైపోయాడు అనమాట.
అలాంటి ప్రేమను మొదట్లో చూపిస్తారు. ఏదో విధంగా తంటాలు పడి ప్రేమించిన ప్రియురాలికి మైసూర్ పాకం తెచ్చి ఇచ్చేడు, తినేసింది. రెండో కోరిక ఏం కోరిందంటే ఒకరోజు పార్కుకు వెళ్ళాలంది. ఇద్దరు పార్కుకు బయలుదేరారు. అడుగులో అడిగేసి చేతిలో చెయ్యేసి 10 అడుగులు బాగా నడిచాడు. 11వ అడిగగానే ఎలుగుబంటును చూసి చెయ్యి వదిలేసి చెట్టెక్కేసాడు. అప్పటి వరకు ఏం చెప్పాడు? నువ్వు లేనిదే నేను ఉండలేను, నిన్ను చూడని క్షణము ఒక యుగము, నీకోసం ఏమైనా చేస్తానన్నవాడు మాయ మాటలు చెప్పి నమ్మించి లవ్ మ్యారేజ్ చేసుకుని వేరే చోట కాపురం పెట్టి పార్కుకు తీసుకొచ్చి 10 అడుగులు ఆమెతో నడిచి 11వ అడిగేయగానే ఎలుగుబంటును చూసి చెయ్యి వదిలేసి చెట్టెక్కేశారు. ఒంటరిగా మిగిలిపోయింది. తల్లిదండ్రులు దూరంగా ఉన్నారు. ప్రేమించిన వాడు చెట్టెక్కు చూస్తున్నాడు. ఎలుగుబంటు రానే వస్తుంది. ఆమె చదువుకున్న దినాల్లో ఒక స్టోరీ గుర్తొచ్చింది. రెండు కాళ్ళు రెండు చేతులు సాసి శ్వాస పీల్చడం ఆపేయాలి. ఎలుగుబంటు వచ్చి చుట్టూ తిరిగి వాసన చూసి ఈ అమ్మాయి చనిపోయింది, ఈమెతో నాకు పని లేదని ఎలుగుబంటి వెళ్ళిపోద్ది అనమాట. అలాగే రెండు కాళ్ళు రెండు చేతులు సాసి శ్వాస పీల్చడం ఆపేసింది. ఎలుగుబంటి వచ్చి చుట్టూ తిరిగి వాసన చూసి ఈ అమ్మాయి చనిపోయింది, ఈమెతో నాకు పని లేదని ఎలుగుబంటి వెళ్ళిపోయింది. అమ్మయ్యా నేను బ్రతికిపోను అనుకుంది. ఇక అయ్యగారు చెట్టు దిగి వచ్చాడు అనమాట. చెట్టు దిగొచ్చి ఎలుగుబంటి అంటే చెవులో చెప్తుంది చెప్పవా అన్నాడు. సచ్చినోడిని ఎందుకు చేసుకున్నావు, ఇప్పుడు కానీ వదిలిపెట్టమని చెప్పింది. పిల్లలు జాగ్రత్త, I love you అంటే షటాప్ అనండి. మీ హృదయాన్ని దేవుడికి ఇస్తే మీ చదువుని మీ ఉద్యోగాన్ని దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. సామెతలు 28:13, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. అతిక్రమాలంటే పాపాలండి. కొంతమంది ఒప్పుకుంటారు కానీ విడిచిపెట్టరు. నేను దొంగని క్షమించమంటారు, మళ్ళా రెండో రోజు దొంగతనం. నేను త్రాగుబోతుని క్షమించమంటారు, మళ్ళా రెండో రోజు త్రాగుడు. నేను వ్యభిచారిని క్షమించమంటారు, మళ్ళా రెండో రోజే పాపమండి. కొంతమంది జీవితాల్లో సగం సగం మార్పులు. ఇంతకుముందు ముగ్గురు భార్యలు, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఇద్దరు భార్యలు. ఇంతకుముందు రోజు తాగేవాడిని, ఇప్పుడు వారానికి 3 సార్లు తాగుతున్నా. ఇంతకుముందు థియేటర్లో సినిమాలు చూసేవాడిని, ఇప్పుడు ఇంట్లో కూర్చుని సినిమాలు చూస్తున్నా. ఇంతకుముందు 10 రూపాయలు వడ్డీకి ఇచ్చేవాడిని, ఇప్పుడు 5 రూపాయలు వడ్డీకి ఇస్తున్నా. ఇంతకుముందు నీళ్ళల్లో పాలు కలిపేవాడిని, ఇప్పుడు నీళ్ళల్లో సగం సగం మార్పులు అనమాట. కొంతమంది 4 ఆదివారాలు 4 చర్చిలకు వెళ్తారు కానీ వాళ్ళ జీవితాల్ని మార్చుకోరు. కొంతమంది అనుకోవచ్చు, నేను త్రాగుబోతుని, వ్యభిచారిని, దొంగని, ఈ గ్రామంలో నన్ను ఎవరూ ప్రేమించట్లేదని జీవితం మీద విరక్తి కలిగి చనిపోవాలనుకుంటారు. ఈ గ్రామంలో నిన్నెవరు ప్రేమించిపోయినా, నిన్నెవరు క్షమించిపోయినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే దేవుడు క్షమిస్తాడు. దేవుడు క్షమించని పాపి అంటే ఎవరు లేరు. పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ద్వేషిస్తాడనమాట. ఈ లోకములో మానవుని పాపాలు క్షమించే అధికారము ఒక యేసుక్రీస్తు వారికే ఇవ్వబడింది. నువ్వే కులానికి ఏ మతానికి చెందినవాడు అయినా యేసు ద్వారానే విడుదల, యేసు ద్వారానే పాప క్షమాపణ, యేసు ద్వారానే నిత్య జీవితం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.